2024 somavaram Septembar 2వ తారీఖున శ్రావణ amavasya రానుంది. ఈ amavasya చాలా ప్రత్యేకమైనటువంటిది. ఈ అమావాస్యని polala amavasya అని కూడా పిలుస్తూ ఉంటారు. అంతేకాదు, ఈ amavasya సోమవారం తిథితో కలిసి వచ్చింది గనక దీనిని సోమవతి amavasya అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ సోమవతి amavasya రోజున ఖచ్చితంగా మర్చిపోకుండా biyyam dabbalo idi veyyandi. 7 తరాలకి తరగని ఐశ్వర్యం ఖచ్చితంగా వస్తుంది. లక్షలు కాదు కోట్లు సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. biyyam dabbalo idi వేయటం వల్ల ఏ తరానికి కూడా ధనం కానీ ధాన్యం కానీ తరగని ఐశ్వర్యం, సిరి సంపదలు కలుగుతాయి. సహజంగానే amavasya అనేది చాలా పవిత్రమైనటువంటిది. అలాంటిది శ్రావణ amavasya అంటే మరీ పవిత్రమైనటువంటిది. శ్రావణ మాసంలో amavasya అనేది చాలా శక్తివంతమైనటువంటిది. అందులో శ్రావణ సోమవారంతో ఈ amavasya కలిసి వచ్చింది కనుక విపరీతమైన శక్తులతో కూడి ఉంటుంది ఈ amavasya. ఎవరైతే ఈ శ్రావణ amavasya రోజున biyyam dabbalo మర్చిపోకుండా ఇది వేస్తారో వారి యొక్క దరిద్రం తొలగిపోయి దశ అనేది తిరుగుతుంది. శ్రావణ amavasya అనేది చాలా పవిత్రమైనటువంటిది. శ్రావణ మాసంలో ప్రతినిత్యము కూడా మనము ప్రతినిత్యము ప్రతిరోజు ప్రతి దైవాన్ని పూజిస్తూ ఉంటాము. ఎందుకంటే శ్రావణ మాసంలో ప్రతిరోజు చాలా విశేషమైనటువంటిది. అందులో శ్రావణ సోమవారాలైతే ఇంకా చెప్పనవసరం లేదు. ఎందుకంటే సోమవారం అంటే పరమశివునికి చాలా ఇష్టం. సోమవారం రోజున పరమశివుణ్ణి పూజించిన వారి ఇంట సిరి సంపదల వర్షం కురుస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. సోమవారం రోజున పరమశివుణ్ణి అభిషేకిస్తే చాలు, అన్ని రకాల దరిద్ర బాధలు తొలగిపోతాయి, కోరిన కోరికలు నెరవేరుతాయి. సోమవారం పరమశివుణ్ణి పూజించిన వారికి ఖచ్చితంగా వారి యొక్క అనారోగ్య సమస్యలు అనేవి తొలగిపోతాయి. అంతేకాదు, ఏ కోరిక కోరినా నెరవేరుతుంది. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోతాయి. సోమవారం పరమ పవిత్రమైనటువంటి రోజు. అలాంటిది శ్రావణ సోమవారం అంటే ఇక చెప్పనవసరం లేదు. ఇక ఈ శ్రావణ సోమవారం రోజున సోమవతి amavasya అని పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే సోమవారం తిథితో amavasya కలిసి వస్తే దానినే సోమవతి amavasya అని పిలుస్తారు. ఇక శ్రావణ మాసంలో వచ్చింది కనుక శ్రావణ amavasya అని పిలుస్తూ ఉంటారు. ఈ శ్రావణ amavasya రోజునే గోమాతలని కూడా పూజించే అలవాటు ఉంటుంది. ఎందుకంటే దీనిని polala amavasya అని కూడా పిలుస్తూ ఉంటాము. ఈ polala amavasya అంటే రైతులకి చాలా ఇష్టం. polala amavasya రోజున రైతులు తప్పకుండా తమ ఇంటి దగ్గర ఉండే గోమాతలను పూజిస్తూ ఉంటారు. ఆ polala amavasya రోజున గోమాతకి ఏదైనా ఒక తీపి పదార్థాన్ని తప్పకుండా పెడుతూ ఉంటారు. అంతేకాదు, ఈ దీనిని polala amavasya అని కొంతమంది పిలుస్తారు, polala amavasya అని మరికొంతమంది పిలుస్తారు. వారి వారి ప్రాంతాన్ని బట్టి వారి వారి పద్ధతిలో వారు పిలుస్తూ ఉంటారు. అయితే ఈ polala amavasya రోజున రైతు తప్పనిసరి నాగలికి పూజను చేస్తారు. దుక్కి దున్నే నాగలిని polala amavasya రోజున పూజించడం అలవాటు, ఆనవాయితీ. ఇలా polala amavasya రోజున నాగలిని పూజించడం వల్ల వారి యొక్క పంట బంగారం అవుతుంది అని, బంగారం లాంటి పంట పండుతుంది అని నమ్ముతూ ఉంటారు రైతులు. అంతేకాదు, ఖచ్చితంగా ఒక్క విత్తనాన్నైనా సరే ఈ polala amavasya రోజున నాటుతూ ఉంటారు. చేళ్లల్లోకి వెళ్ళి వారు తప్పకుండా నైవేద్యాలను వారి చేళ్లల్లో ఉండే దేవతలకు సమర్పిస్తారు. అలానే ఈ polala amavasya రోజున గోమాతకి కూడా తీపి పదార్థాన్ని, పరమాన్నాన్ని నైవేద్యంగా పెడుతూ ఉంటారు. ఈ సహజంగానే అమావాస్యలకి అధికంగా శక్తి ఉంటుంది. మన ధర్మాల ప్రకారం, మన శాస్త్రాల ప్రకారం అమావాస్యకి చాలా శక్తి ఉంటుంది. ముఖ్యంగా మన దరిద్రాన్ని తొలగించి ధనాన్ని ఇంట్లోకి ఆకర్షించేంత గొప్ప శక్తి అమావాస్యకు ఉంటుంది. ఎందుకు అమావాస్యకి ఇంతటి ప్రత్యేకత అంటే, చెడు రావాలి అన్నా లేదా మంచి రావాలి అన్నా అమావాస్య రోజుల్లో చేసే కొన్ని పనులపైన ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా అమావాస్య లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. లక్ష్మీదేవి భూలోక సంచారణ అమావాస్య రోజుల్లో తప్పనిసరి చేస్తుంది. ఈ అమావాస్య రోజుల్లో అమ్మవారికి నచ్చిన పనులు చేయటం వల్ల, కొన్ని రకాల పరిహారాలు చేయటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో ఎల్లవేళలా స్థిరంగా ఉంటుంది. మరి ఈ యొక్క polala amavasya రోజు అంటే Septembar 2వ తారీఖు సోమవారం polala amavasya రోజున biyyam dabbalo ఇది వేస్తే చాలు, 7 తరాలకి తరగని ఐశ్వర్యం వచ్చి పడుతుంది. ఇక మీరు వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. మీకు తరతరాల వరకు కూడా తరగని ఐశ్వర్యం వస్తుంది. biyyam అనేవి ప్రతి ఒక్కరికి చాలా ముఖ్యమైనటువంటివి. బియ్యాన్ని పండించే రైతన్నలు ఎంతో కష్టపడితే తప్ప మన వరకు ఈ biyyam అనేవి రావు. ఈ biyyam అనేవి మన ఇంట్లో ఎల్లవేళలా ఉండాలి. ధన ధాన్యాలకి లోటు లేకుండా ఉండాలి అంటే తప్పకుండా లక్ష్మీదేవి కటాక్షం అనేది ఉండాలి. అలానే బియ్యాన్ని ఎప్పుడూ కూడా వృధా చేయకూడదు. కాలి కింద వేసి బియ్యాన్ని తొక్కకూడదు. ఎందుకంటే biyyam లక్ష్మీదేవితో సమానమైనటువంటివి. అన్నపూర్ణాదేవి బియ్యంలో కొలువై ఉంటుంది. అందుకే బియ్యాన్ని ఎప్పుడూ వృధా చేయకూడదు. బియ్యాన్ని ఎక్కడ పడితే అక్కడ పడవేయకూడదు. కానీ అన్నదానం కానీ బియ్యదానం కానీ అమావాస్య రోజుల్లో చేస్తే గనక అలాంటి వారికి మాత్రం ఇంకా ఐశ్వర్యం అంతకంతా పెరుగుతుంది.
మన యొక్క హిందూ ధర్మాల ప్రకారం దాన ధర్మానికి చాలా ప్రత్యేక స్థానం ఉంటుంది. అందులో amavasya రోజుల్లో చేసే కొన్ని దాన ధర్మాలకి అత్యంత ఎక్కువ ఫలితం అనేది వస్తుంది. అయితే biyyam dabbalo ఈ amavasya రోజుల ఇవి ఎవరైతే వేస్తారో అలాంటి వారి ఇంట్లల్లో లక్ష్మీదేవి ఎప్పటికీ స్థిరంగా ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు తప్పకుండా మనకు లభిస్తాయి. సిరి సంపదలకి ఆది దేవత లక్ష్మీదేవి. ఆ లక్ష్మీదేవి యొక్క నిండు చల్లని దీవెన మనపై ఉండాలి అంటే biyyam dabbalo ఇవి మర్చిపోకుండా వెయ్యండి. అయితే ఈ amavasya రోజుల్లో చేసే కొన్ని చిన్న పనులు అనేవి మన ఆర్థిక సమస్యలను తొలగిస్తాయి, అప్పుల సమస్యలను తొలగిస్తాయి. ఆర్థికంగా మనం ఎన్నో రకాల కష్టాలను పడుతూ ఉంటాము. అప్పుల సమస్యలు కూడా వచ్చి పడుతూ ఉంటాయి. దరిద్ర బాధలు కూడా ఎప్పుడూ వెంటాడుతూ ఉంటాయి కొంతమందిని. వాటి నుండి బయటపడాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి అని వేడుకుంటారు. లక్ష్మీదేవి ధనానికి అధిపతి. లక్ష్మీదేవి జన్మించిన రోజునే దేవతలు తాము క్షీరసాగర మదనంలో పోగొట్టుకున్న ధనాన్ని పూర్తిగా తిరిగి పొందారు అని శాస్త్రం స్పష్టంగా వివరిస్తుంది. అందుకే లక్ష్మీదేవి ధనానికి అధిపతి. ఆ తల్లి మనల్ని ఎప్పుడైతే అనుగ్రహిస్తుందో మన సంపద అంతకు మించి పెరుగుతుంది. అంతేకాదు, మన ఇంట్లో దేనికి లోటు ఉండదు. కేవలం సంపద ఒకటే కాదు, ఇంట్లో అన్ని రకాల సంతోషాలు కూడా లభిస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం ఎక్కడ ఉంటే అక్కడ సిరుల పంటే, ఆనందాల హరివిల్లే, పిల్ల పాపలు అలానే చిరునవ్వులు చిందిస్తూ భార్యాభర్తల మధ్య గొడవలు లేక అన్యోన్యతతో, చేతి నిండా డబ్బుతో, అలానే కంటి నిండా నిద్రతో, కడుపు నిండా తిండితో, ఆయురారోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో భోగభాగ్యాలను అనుభవిస్తారు. amavasya రోజున లక్ష్మీదేవిని ముఖ్యంగా సాయంత్రం సంధ్యా సమయంలో పూజించాలి. amavasya రోజుల్లో లక్ష్మీదేవిని పూజించటం వల్ల తప్పకుండా వారికి మంచి ఫలితాలు అనేవి లభిస్తాయి. అయితే ఎంతో పవిత్రమైనటువంటి శ్రావణ amavasya లేదా సోమవతి amavasya లేదా ఎంతో పవిత్రమైన polala amavasya రోజున తప్పకుండా biyyam dabbalo ఇది ఒక్కటి వేసి చూడండి. మీ దరిద్రంని తొలగించుకొని మీ అదృష్టాన్ని మీరే అంతకు మించి పెంచుకున్నవారవుతారు. అయితే ఈ amavasya రోజున ముఖ్యంగా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి పనులను చేయాలి. ఈ amavasya లక్ష్మీదేవికి పరమశివునికి ఇద్దరికీ ఇష్టం. అందులో సోమవారంతో కలిసి వచ్చిన శ్రావణ amavasya సామాన్యమైనది కాదు. ఎలాంటి కోరికలు అయినా నెరవేరాలి అన్నా సరే ఈ amavasya రోజున పరమశివుణ్ణి పంచామృతాలతో అభిషేకించండి. వీలుంటే రుద్రాభిషేకం చేయండి. మీ ఇంట్లో కుదిరితే ఇంట్లోనే అభిషేకం చేసుకోవచ్చు. ఇంట్లో కంటే ఎక్కువ అంటే గుడికి వెళ్ళే అవకాశం ఉంది అనుకునేవారు గుడికి వెళ్ళి గుడిలోనైనా సరే మీ పేరు పైన అర్చన చేయించుకొని పరమశివుణ్ణి పంచామృతాలతో అభిషేకించి రుద్రాభిషేకం చేస్తే గనక ఇక మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. మీరు ఏ జన్మలోనూ ఏ పుణ్యమో చేసుకుంటే తప్ప ఈ amavasya రోజున పరమశివుణ్ణి అభిషేకించలేరు. అభిషేకిస్తే ఇక మీ దరిద్రాలు తప్పకుండా తొలగిపోతాయి. ఎన్ని రకాల దుష్ట శక్తులు పట్టి పీడిస్తున్నా అవన్నీ తొలగిపోయి పరమశివుని దివ్యమైన అనుగ్రహంతో కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారుతారు. దరిద్రమైన దుర్భరమైన జీవితాన్ని అనుభవిస్తున్న వారు కూడా అష్ట ఐశ్వర్యాలు, సిరి సంపదలతో భోగ భాగ్యాలను అనుభవిస్తారు. అంతేకాదు, మీ దరిద్రం ఒక్క క్షణంలోనే తొలగిపోయి ఇక రాత్రికి రాత్రే మీ దశ తిరిగిపోతుంది. ఆ పాజిటివిటీని ఖచ్చితంగా మీ కళ్ళతో మీరే చూస్తారు. ఇక శివుని ఆజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదు అంటారు పెద్దలు. ముల్లోకాలను ఏలే ముక్కంటి ఈశ్వరుని అనుగ్రహం మీకు కావాలి అనుకుంటే మీ కోరికలు తీరి మీ యొక్క పేదరికం తొలగిపోయి మీరు ధనవంతులతో సిరి సంపదలను భోగభాగ్యాలను అనుభవించాలి అంటే, అదృష్టవంతులుగా మారాలి అంటే ఇక Septembar 2వ తారీఖు సోమవారం రోజున వచ్చే శ్రావణ amavasya రోజున పరమశివుణ్ణి ఈ విధంగా పంచామృతాలతో పూజించి అభిషేకించి బిల్వదళాలను సమర్పించి ఏదైనా ఒక తీపి పదార్థాన్ని లేదా పరమాన్నం అంటే పరమశివునికి చాలా ఇష్టం కాబట్టి పరమాన్నాన్ని తయారు చేసి నైవేద్యంగా సమర్పించండి. అలానే ఈ amavasya రోజున లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించడానికి ఎర్రని వస్త్రంలో ఒక కొబ్బరికాయను వేసి గుప్పెడు రాళ్ల ఉప్పును వేసి అందులో నవధాన్యాలను వేసి చిటికెడు పసుపు కుంకుమ కొద్దిగా పచ్చకర్పూరం కొద్దిగా గంధాన్ని వేసి ఆ మూటను అంటే దాన్ని మూటలాగా కట్టి ఆ మూట పైన గంధంతో స్వస్తి గుర్తును వేసి ఆ మూటను మీ ఇంటి ప్రధాన ద్వారానికి కడితే ఏ రకమైన దృష్టి దోషాలు అయినా, ఏ రకమైన చెడు శక్తులు అయినా, ఎంతటి నెగటివ్ ఎనర్జీ అయినా, ఎంతటి దుష్టశక్తి ప్రభావాలు, నకారాత్మక శక్తి అయినా మీ ఇంట్లో నుండి తొలగిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. కొబ్బరికాయ పరమశివునికి అత్యంత ప్రీతికరం. ఎర్రని వస్తువు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పచ్చకర్పూరం పరమశివునికి, లక్ష్మీదేవికి, వెంకటేశ్వర స్వామికి, విష్ణుమూర్తికి చాలా ఇష్టం. నవధాన్యాలు నవగ్రహాలకి సంకేతం, నవగ్రహాలకి చాలా ఇష్టం. అందువల్ల మన ఇంటిపై ఉన్న నవగ్రహాలు అంటే మనకు నవగ్రహాల అనుకూలత లేకనే ప్రతి మనిషి జీవితంలో రకరకాల కష్టాలు అనుభవిస్తారు. అలా నవగ్రహాల యొక్క చెడు ప్రభావం తొలగిపోతుంది. అంతేకాదు, ఇక శనీశ్వరుని యొక్క చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. అదృష్టం, ఐశ్వర్యం అనేది కలిసి వస్తుంది.
ఇలా మన జీవితంలో అన్నీ కూడా అదృష్టాలు కలుగుతాయి. అలానే ఈ amavasya రోజు సాయంకాలాన గుమ్మానికి ఎడమవైపు నువ్వుల నూనెతో తమలపాకు పైన ఒక దీపాన్ని వెలిగించి దీపం దగ్గర ఎర్రని పుష్పం, పసుపు, కుంకుమ వేయాలి. అలానే సాయంకాలం గుమ్మాన్ని శుభ్రం చేసి గుమ్మాన్ని పసుపు, కుంకుమ అలానే biyyam పిండితో అలంకరించి ముగ్గులు పెట్టాలి. గుమ్మానికి ఇరువైపులా కూడా అష్టదళ పద్మాన్ని వేయాలి. మర్చిపోకుండా ఈ amavasya రోజున లక్ష్మీదేవికి అలానే పరమశివునికి మల్లెపూల మాలను సమర్పించండి. మల్లెపూలు అంటే శివుడికి లక్ష్మీదేవికి ఇద్దరికీ చాలా ఇష్టం కనుక మల్లెపూల మాలను సమర్పించండి. అలా మల్లెపూల మాలను సమర్పించి ఉత్తరం దిక్కున ఉప్పు దీపాన్ని వెలిగించండి. ఈ ఉప్పు దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే ముందుగా ఒక మట్టి పాత్రను తీసుకొని అందులో నిండుగా దొడ్డుప్పుని పోసి ఆ ఉప్పు పైన 2 మట్టి ప్రమిదలను పెట్టి ఆ ప్రమిదల్లో ఆవు నెయ్యిని పోసి మీ దగ్గర ఉంటే విప్ప నూనెను పోయండి. ఆవు నెయ్యి, విప్ప నూనె రెండూ అందుబాటులో లేవు అనుకునేవారు నువ్వుల నూనెతో లేదా నిత్య దీపారాధనకు ఉపయోగించే దీపారాధన నూనెనైనా ఈ యొక్క దీపంలో వాడవచ్చు. ఇక అలా నూనెను పోసి ఆ అందులో 2 వత్తులు వేసి దీపాన్ని వెలిగించి ఆ వెలుగుతున్న దీపంలో కొద్దిగా పచ్చకర్పూరం, ఒక యాలక్కాయను వేయాలి. తరువాత ఆ దీపం దగ్గర ఎర్రని పుష్పాన్ని పెట్టాలి. ఉత్తర దిక్కు లక్ష్మీదేవి నివాస స్థానం. ఉత్తర దిక్కును ఎల్లవేళలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఈ amavasya రోజు లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చోవాలి అంటే ఉత్తర దిక్కున తప్పకుండా దీపాన్ని వెలిగించాలి. ఉత్తర దిక్కు ఖాళీగా ఉన్నా పర్వాలేదు, కానీ పాడైపోయిన వస్తువులు, చెత్తా చెదారాలు వంటివి ఉత్తర దిక్కున పెట్టకూడదు. ఉత్తర దిక్కు తలుపుకు కానీ గోడకి కానీ లక్ష్మీ కుబేరుల ఫోటోని కానీ లేదా వినాయకుని ఫోటోని కానీ తగిలించి పెట్టాలి. ఇలా చేయాలి. ఇలా చేస్తే మీకు ధనానికి అసలు లోటు ఉండదు. ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. అలానే ఈ amavasya రోజున కలబంద మొక్కను ఇంట్లోకి తెచ్చి ఈశాన్యం దిక్కున నాటాలి. ఈశాన్యం దిక్కు అంటే లక్ష్మీ గణపతులకి చాలా ఇష్టమైనటువంటి స్థానం. వాస్తుశాస్త్ర ప్రకారం కూడా ఈశాన్యం దిక్కుకి అలానే ఉత్తర దిక్కుకి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. అందుకే ఈ ప్రత్యేకమైన సోమవారంతో కలిసి వచ్చిన సోమవతి amavasya, శ్రావణ amavasya, polala amavasya రోజున ఈ పరిహారాలు మర్చిపోకుండా చేస్తే తిరుగులేని రాజయోగాన్ని పట్టి దరిద్ర బాధలు తొలగించుకొని కోట్లకి అధిపతిగా మారిపోతారు. అంతేకాదు, ఈ శక్తివంతమైనటువంటి శ్రావణ amavasya లేదా polala amavasya రోజున గోమాతకి వరిపిండిలో బెల్లాన్ని కలిపి ఆ బెల్లం మరియు వరిపిండి రెండూ కూడా ముద్దలా చేసి ఆ ముద్దను గోమాతకి పెడితే ఎన్ని రకాల దోషాలు, ఏలినాటి శని, తరతరాల నుండి పట్టి పీడిస్తున్న శని బాధలు, పితృదోషాలు, రకరకాల దోషాలన్నీ తొలగిపోయి కోటి దేవుళ్ళ అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ amavasya రోజున గోమాతకు వరిపిండిలో బెల్లం కలిపి దానిని నీటితో కొంచెం తడి చేసి ముద్దలా చేసి ఆ ముద్దను ఆవుకి తినిపించి ఆవుని నమస్కరించుకొని మీరు ఏ కోరిక కోరినా నెరవేరుతుంది. విద్యా, ఉద్యోగ, వ్యాపార పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. అలానే ఈ శక్తివంతమైన శ్రావణ amavasya రోజున ఇంట్లో ధూపాన్ని వేయాలి. ధూపం వేయటం వల్ల ఏ రకమైన నెగిటివ్ ఎనర్జీ అయినా, నకారాత్మక శక్తి అయినా బయటికి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉంటుంది. ఈ విధంగా amavasya రోజున ఈ నియమాలు పాటిస్తూ biyyam dabbalo ఇది వేస్తే మీ యొక్క దరిద్ర బాధలు తొలగిపోయి సిరి సంపదలు ఖచ్చితంగా మీకు కురుస్తాయి. అయితే biyyam dabbalo ఏది వెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ సోమవతి amavasya రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి ఇంట్లో ధూపాన్ని వేసి స్నానం ఆచరించాలి. స్నానం చేసే నీటిలో మర్చిపోకుండా 2 పాల చుక్కలు, కొన్ని ఉత్తరేణి ఆకులను వేసుకుని, కొన్ని రకాల పూల రేకులను వేసుకుని స్నానం చేస్తే పరమశివుని అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. వీలున్నవారు నదీ స్నానం చేస్తే ఎన్ని రకాల దోషాలు, పాపాలైనా తుడిచిపెట్టుకొని పోతాయి. ఎందుకంటే ఈ amavasya రోజుల్లో సకల దేవతలు నదీ స్నానంలో అంటే నదిలో స్నానం ఆచరిస్తారు అని, అలా మనం కూడా నదిలో స్నానం ఆచరించడం వల్ల మనకు ఉండే దరిద్ర దోషాలు, ఇక శనీశ్వరుని దుష్ప్రభావాలు పూర్తిగా తుడిచిపెట్టుకుని పోతాయి అని, తెలిసి తెలియక చేసిన పాపాల నుండి కూడా విముక్తిని పొందుతామని శాస్త్రాలు చెబుతున్నాయి. ఒకవేళ మీ దగ్గర పుణ్యక్షేత్రాల నుండి తెచ్చుకున్న నీరు ఉంటే ఆ నీటినైనా స్నానం చేసే నీటిలో కలుపుకొని చేయవచ్చు. అలా స్నానం ఆచరించిన తరువాత మీరు ఉతికిన శుభ్రమైన దుస్తులను వేసుకోవాలి. ఏ దుస్తులు వేసుకున్నా పర్వాలేదు, కానీ నలుపు రంగు, నీలిరంగు దుస్తులను పొరపాటున కూడా వేసుకోకూడదు. amavasya రోజుల్లో నలుపు, నీలిరంగు దుస్తులను వేసుకోవటం వల్ల జాతకం పైన చాలా దరిద్రాలు అంటుకుంటాయి. దరిద్రాల ప్రభావం పడుతుంది. అంటే చెడు ప్రభావాలు జాతకానికి పట్టి పీడిస్తాయి. మన జాతకం బాగుంటేనే మనం జీవితంలో బాగుండగలుగుతాము, బాగా ఎదగగలుగుతాము. శనీశ్వరునికి ఆగ్రహం తెప్పించే పనులు చేస్తే ఇక మన జీవితం అంతే. ఈ నలుపు రంగు, నీలిరంగు దుస్తులు amavasya రోజుల్లో వేసుకోవటం వల్ల శనీశ్వరునికి అధికంగా ఆగ్రహం వస్తుంది. అందువల్ల మనం జీవితంలో ఎదగలేము. అంతేకాదు, ఎన్ని రకాల పూజలు చేసినా ఫలించవు కూడా. కనుక నలుపు రంగు, నీలిరంగు దుస్తులను పొరపాటును కూడా వేసుకోకూడదు. స్నానం అనంతరం పరమశివుణ్ణి పూజించి, అభిషేకించి, అర్చించి పరమశివునికి ఇష్టమైన బిల్వదళాలను సమర్పించి, శంకు పుష్పాలను సమర్పించి, నైవేద్యంగా పరమాన్నాన్ని నివేదించి పరమశివుణ్ణి ఓం నమఃశివాయ అనే మంత్రంతో ప్రసన్నం చేసుకోవాలి. 11 సార్లు ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపించాలి. అలా జపించిన తరువాత మనకు ఉండే దరిద్రాలు తొలగిపోయి ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఇంట్లో దీప ధూపారాధన తరువాత ఒక్క కొబ్బరికాయను కొట్టి పరమశివునికి సమర్పించాలి. పరమశివునికి కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం కాబట్టి కొబ్బరికాయను కొట్టడం వల్ల పరమశివుని అనుగ్రహం లభిస్తుంది. తరువాత లక్ష్మీదేవిని కూడా పూజించి అమ్మవారి ముందు ఒక తమలపాకును పెట్టి, తమలపాకు పైన 2 మట్టి ప్రమిదలను పెట్టి ఆవు నెయ్యిని పోసి దీపారాధన చేసి లక్ష్మీదేవికి కర్పూర హారతిని సమర్పించాలి. అనంతరం biyyam dabbalo idi వేయాలి. biyyam dabbalo ఇది వేయటం వల్ల మీ సిరి సంపదలు అంతకు మించిన సంపద పెరుగుతుంది. అంతకంతా మీ ఇల్లు పెరుగుతూ వస్తుంది. అంతేకాదు, biyyam డబ్బా చుట్టూ పరిశుభ్రంగా ఉండేలాగా చూసుకోవాలి. biyyam డబ్బాని ఆగ్నేయం దిక్కున పెట్టాలి. ఆగ్నేయం దిక్కున biyyam డబ్బాని పెట్టడం వల్ల biyyam అంతకంతా పెరుగుతూ వస్తాయి. ఎప్పటికీ ధనధాన్యాలకి లోటు అనేది ఉండదు. అంతేకాదు, biyyam డబ్బా చుట్టూ ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. బియ్యాన్ని పూర్తిగా ఖాళీ అయ్యే వరకు చూడకూడదు. biyyam ఎప్పటికప్పుడు నింపుతూనే ఉండాలి. biyyam ప్రతి ఒక్కరికి చాలా ముఖ్యమైనటువంటివి, చాలా అవసరం కూడా. ఎంత ధనధాన్యం, బంగారం, వెండి, వజ్ర వైడూర్యాలు ఉన్నా అన్నం మాత్రం తృప్తిగా తినాలి అంటే కడుపు నిండా అన్నాన్ని తింటేనే ఆ తృప్తికరమైన భోజనం చేసినటువంటి ఫీలింగ్ అనేది మనకు లభిస్తుంది. అలాంటి పవిత్రమైనటువంటి biyyam లేకపోతే అసలు మనకు మనుగడ లేదు అని చెప్పుకోవచ్చు. ఎన్ని రకాల వంటలు తిన్నా, ఏమి తిన్నా అన్నం తిన్న దాని మీదకి అస్సలు అంటుకోదు. అన్నం తిన్న ఫీలింగ్ అయితే ఏది తిన్నా కూడా అసలు రాదు. మరి అలాంటి biyyam అనేవి అందరి ఇళ్లల్లో తప్పకుండా ఉండాలి. ఎంత కష్టపడి పనిచేసినా, ఎన్ని కోట్లు సంపాదించినా మనస్ఫూర్తిగా తృప్తికరమైనటువంటి భోజనం చేస్తే వచ్చే ఫీలింగు ఇంకా ఎందులో కూడా ఉండదు. మనం అసలు ఎంత సంపాదించినా, ఎంత కష్టపడినా 3 పూటలు కడుపు నిండా అన్నం తినడాని కోసమే. ఇలా మనకు కడుపు నిండా అన్నం తినడం కోసమే, కూటి కోసమే కోటి విద్యలు అన్నట్టు ఎన్ని రకాల పనులు చేసినా, ఎంత కష్టపడినా ఆ తిప్పలు మొత్తం కూడా అన్నం కడుపు నిండా 3 పూటలు తినడాని కోసమే. అలాంటి biyyam అనేవి ప్రతి ఒక్కరి ఇంట్లో నిండుగా ఉండాలి అంటే, ధనం ధాన్యం పొంగి పొరలాలి అంటే మర్చిపోకుండా ఇది ఒక్కటి biyyam dabbalo veyyandi. ఇక biyyam మన ఇంట్లో ఎప్పటికీ తరగని ఐశ్వర్యంలా ఉండాలి అంటే ప్రతి నిత్యము ఒక గుప్పెడు బియ్యాన్ని తీసి పక్కన పెట్టాలి. చివరకు ఆ biyyam అనేవి ఒక కేజీ వరకు తయారవుతాయి. నెల పూర్తయ్యే వరకు కేజీ బియ్యంలా తయారవుతాయి.
అలా తయారైనటువంటి కేజీ బియ్యాన్ని మనం ఎవరికైనా పేదవాళ్ళకి దానంగా ఇవ్వాలి. అలా పేదవాళ్ళకి కేజీ బియ్యాన్ని దానంగా ఇచ్చిన తరువాత మీ దశ మారిపోతుంది. ఎందుకంటే ప్రతినిత్యము మనం తినడంతో పాటు ఆకలితో ఉన్నవారికి లేదా పేదవారికి ప్రతినిత్యము అన్నదానం చేసినంత పుణ్యం లభిస్తుంది. అన్ని దానాల్లోకెల్లా అన్నదానం గొప్పది అన్నారు పెద్దలు. అలా అన్నదానం అనేది మనం చేసినంత గొప్ప పుణ్యం అనేది లభిస్తుంది. అంతేకాదు, ప్రతినిత్యము biyyam కడిగే సమయంలో శివపార్వతులను తలుచుకొని మా ఇంట్లో ఎప్పటికీ ధనధాన్యాలకి లోటు లేకుండా చూడమని వేడుకుంటూ బియ్యాన్ని కడగాలి. అలా చేసి అన్నంలో ఉప్పుని వేసి వండాలి. ఉప్పు అనేది ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. ముఖ్యంగా దొడ్డుప్పు. దొడ్డుప్పు అనేది చాలా పవిత్రమైనటువంటిది. లక్ష్మీదేవికి దొడ్డుప్పు చాలా ఇష్టం. దొడ్డుప్పు సముద్రం నుండి వస్తుంది. లక్ష్మీదేవి కూడా సముద్రంలోనే ఉద్భవించింది. అందుకే అన్నం వండే సమయంలో తప్పకుండా కొద్దిగా రాళ్ల ఉప్పుని వేసి వండితే గనక మన ఇంట్లో ఆర్థిక కష్టాలు ఉండవు, అప్పుల సమస్యలు కూడా ఉండవు, దరిద్ర బాధలు తొలగిపోతాయి. కాబట్టి మర్చిపోకుండా అన్నం వండే సమయంలో ఇలా శివపార్వతులను తలుచుకొని మనకు ఎప్పటికీ ధనధాన్యాలకి లోటు లేకుండా చూడమని వేడుకోవాలి. తరువాత మనం ఏ పూజలో అయినా బియ్యాన్ని వాడుతూ ఉంటాము. అంతేకాదు, మనకు పువ్వులు లేని సమయంలో బియ్యాన్నే అక్షంతలుగా ఉపయోగిస్తూ ఉంటాము. అక్షంతలు అనేవి రంగురంగుల పుష్పాలతో దేవుళ్లను పూజించినంత పుణ్యం కలిగింపజేయడానికి ఉపయోగపడతాయి. అక్షంతలు ప్రతి దేవతలకి చాలా ఇష్టం. అలానే ఏ చిన్న శుభకార్యం ఉన్నా ఏది ఉన్నా సరే ఈ అక్షంతలను వేసి పూజ అంటే దీవెన ఇస్తూ ఉంటారు. అందువల్ల వారి యొక్క ఆయుష్, సంపద, సౌభాగ్యం పెరుగుతుంది. biyyam అనేవి అంతటి పవిత్రమైనటువంటివి. ఈ బియ్యానికి ఎప్పుడూ లోటు రాకుండా ఉండడం కోసమనే లక్ష్మీదేవి పూజలో లేదా కలశంలో బియ్యాన్ని వేసి చేస్తూ ఉంటాము. ఆ biyyam అనేవి అలానే పొంగుతూ పొరలుతూ ఉండాలి అని మనం ఎన్నో రకాల పూజలు చేస్తూ ఉంటాము. అలాంటి biyyam dabbalo ఇది ఈ యొక్క ప్రత్యేకమైన amavasya రోజున వేయటం వల్ల మన ఇంట్లో ఏ రోజు కూడా ధనధాన్యాలకి లోటు అనేది ఉండదు. ఇంతకీ మరి biyyam dabbalo అసలు ఏది వెయ్యాలి అనే సందేహమే ప్రతి ఒక్కరికి ఉండి ఉంటుంది. అది ఏమిటి అంటే గనక, ముందుగా ఒక తెల్లని వస్త్రాన్ని తీసుకోండి. తెలుపు అంటే పరమశివునికి చాలా ఇష్టం. తెల్లని వస్త్రాన్ని తీసుకొని ఆ వస్త్రంలో ఒక కొబ్బరికాయను వెయ్యండి. కొబ్బరికాయతో పాటు 9 వక్కలను కూడా వెయ్యండి. 9 వక్కలు అంటే లక్ష్మీదేవికి, అష్టలక్ష్ములకు చాలా ఇష్టమైనటువంటివి వక్కలు. ఈ వక్కలను ముత్తైదువలకి తాంబూలంలో కూడా ఇస్తూ ఉంటాము. వక్కలు ఇవ్వటం వల్ల స్త్రీ యొక్క సౌభాగ్యం, సంపద పెరుగుతుంది. అలా కొబ్బరికాయ అంటే పరమశివునికి చాలా ఇష్టం. కొబ్బరికాయ మరియు వక్కలు రెండూ కూడా చాలా పవిత్రమైనటువంటివి. ఇక తెల్లని వస్త్రం అనేది పరమశివునికి చాలా ఇష్టమైనటువంటిది. తెల్లని వస్త్రంలో ఒక కొబ్బరికాయ, 9 వక్కలను వేయాలి. అలా వేసిన తర్వాత అందులో కొద్దిగా పచ్చకర్పూరం, కొద్దిగా పసుపు, ఒక పసుపు కొమ్ము, కొద్దిగా కుంకుమ ఇవి వేయాలి. అలానే మీ దగ్గర ఉంటే ఒక రాగి కాయిన్ కానీ లేదా ఒక రూపాయి నాణెం కానీ వెయ్యండి. లేదు మీ దగ్గర 11 రూపాయలు అందుబాటులో ఉన్నాయి అనుకునేవారు 11 రూపాయి కాయిన్స్ని కూడా ఆ క్లాత్లో వెయ్యండి. అలా వేసి దానిని మూటలా కట్టి ఆ మూటను పరమశివుని ఫోటో ముందు కానీ లక్ష్మీదేవి ఫోటో ముందు కానీ పెట్టండి. అలా పెట్టేసి మీ రెండు చేతులను జోడించి నమస్కరించుకోండి. మీ మనస్సులో కోరికను చెప్పుకోండి. మీ ఇంట్లో తరతరాల వరకు తరగని ఐశ్వర్యం రావాలి అని, మీ పిల్లా పాపలు చల్లగా ఉండాలి అని, ధనానికి ధాన్యానికి ఎప్పుడు లోటు రాకుండా ఉండాలి అని, భోగభాగ్యాలతో మీ ఇల్లు తులతూగాలి అని, సిరి సంపదలతో మీ ఇంట్లో మీ ఇల్లు విల్లి విరవాలి అని, అదేవిధంగా ఏ రోజు కూడా డబ్బుకి కానీ బియ్యానికి కానీ లోటు రాకుండా ఉండాలి అని మీ మనస్సులో మంచిగా కోరికను కోరుకొని లక్ష్మీదేవిని పరమశివుణ్ణి తలుచుకోండి. ఆ తరువాత మీరు ఆ మూటను తీసుకొని వెళ్ళి biyyam dabbalo veyyandi. కొన్ని బియ్యాన్ని అటు ఇటు అనేసి అంటే ఒక చిన్న గొయ్యిలా చేసి అందులో ఈ బియ్యాన్ని పెట్టి అందులో ఈ మూటను పెట్టి పైనుండి బియ్యాన్ని కప్పివేయండి. అలా బియ్యాన్ని కప్పివేసేసి అలానే వదిలివేయండి. ఇలా వేయగానే ఖచ్చితంగా మీకు ఒక పాజిటివ్నెస్ అనేది వెంటనే తెలుస్తుంది. చాలా మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది కూడా కలుగుతుంది. అలా biyyam dabbalo ఈ మూటను వేసి తరువాత మీరు దానిని అలానే వదిలివేయండి. amavasya రోజు మొత్తం కూడా అలానే వదిలివేయండి. ఇక amavasya అయినటువంటి రోజు మళ్ళీ అంటే వారం రోజులు అవుతుంది కదా, అలా వారం రోజులు పూర్తయ్యాక అంటే amavasya సోమవారం అయితే మళ్ళీ సోమవారం రోజు ఆ మూటను బయటికి తీయండి. అలా బయటికి తీసిన ఆ మూటను మీ ప్రాంగణంలో ఉండే ఒక దేవాలయానికి వెళ్ళండి. అంటే మీకు దేవాలయానికి మీరు నిత్యం వెళుతూ ఉంటారు కదా, లేదా అప్పుడప్పుడైనా వెళుతూ ఉంటారు కదా, అలా మీకు తెలిసిన శివాలయానికి కానీ లేదా ఎక్కడైనా దేవాలయానికి వెళ్ళి అక్కడ ఏదైనా ఒక చెట్టు ఉంటే ఆ చెట్టుకి ఈ మూటను కట్టేసి రండి. ఈ మూటను కట్టి మీరు ఏ కోరిక కోరుకున్నా తప్పకుండా నెరవేరుతుంది. ఖచ్చితంగా మంచి ఫలితం వస్తుంది. అంతేకాదు, ఒకవేళ మీరు వెళ్ళిన దేవాలయంలో చెట్లు లేవు అనుకునేవారు ఎక్కడైనా కింద అంటే దేవాలయ ప్రాంగణంలోనే ఏదైనా చిన్న మొక్క మొదట్లోనైనా ఈ మూటను పెట్టి మీ కోరికను చెప్పుకోండి. ఖచ్చితంగా ఆ కోరిక అనేది నెరవేరుతుంది.
మీ సంపద, ఐశ్వర్యం అలానే ధాన్యం కూడా పెరుగుతుంది. అంటే ధనధాన్యాలకి అసలు లోటు అనేది ఉండదు. కనుక మీరు ఎంతో పవిత్రమైనటువంటి సోమవారంతో కలిసి వచ్చిన శ్రావణ amavasya, దీనినే సోమవతి amavasya అని, polala amavasya అని పిలుస్తూ ఉంటారు. ఈ amavasya రోజున ఈ పనులు చేయటం వల్ల చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అలానే ఈ amavasya రోజున పొరపాటున కూడా ఇంట్లోకి నూనెను తెచ్చుకోవటం కానీ, లేదా నల్లటి వస్త్రాలను తెచ్చుకోవటం కానీ, ఇనుముకు సంబంధించిన వస్తువులు తెచ్చుకోవటం కానీ, లేదా ఇంట్లోకి పొరపాటున కూడా ఈ ఏదైనా షార్ప్ అంటే ఇట్లా కత్తి, కత్తెర వంటి వస్తువులను ఇంట్లోకి తెచ్చుకోవటం కానీ చేయకూడదు. అలానే ఈ amavasya రోజున గోర్లు కట్ చేసుకోవటం, జుట్టు కట్ చేసుకోవటం వంటి పనులు చేయకూడదు. అలానే ఈ amavasya రోజున నల్లటి చెప్పులను ఏదైనా గుడికి వేసుకొని వెళ్ళి ఆ చెప్పులను ఆ గుడి దగ్గర అలానే వదిలివేసి ఇంటికి వస్తే ఎంతో మంచి ఫలితం కలుగుతుంది. అంతేకాదు, నల్ల నువ్వులను పారుతున్న నీటిలో దారలా విడిచివేయాలి. అంటే నల్ల నువ్వులను నదిలో నీటి ప్రవాహం ఉంటుంది కదా, అలాంటి దగ్గర నల్ల నువ్వులను వదిలివేస్తే గనక మన దరిద్రాలు, శని బాధలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. తెలుసుకున్నారు కదా, ఈ శక్తివంతమైన సోమవారం సోమవతి amavasya లేదా శ్రావణ amavasya, polala amavasya రోజున biyyam dabbalo ఏది వేస్తే అత్యంత శక్తివంతంగా కలిసి వచ్చి అరుదైన అవకాశాలు, రాజయోగాలు పట్టి జీవితంలో ధనానికి ధాన్యానికి లోటు లేకుండా అంటే కటిక దరిద్రుడు కూడా కోటీశ్వరుడుగా ఎదుగుతాడు అని. వీడియో నచ్చితే మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.